Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి, చింతామణి, అనంతపురం, కోలార్ మార్కెట్లో ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఈరోజు ధరలు అనేది ఎంత అంచనా వేయచ్చు, దాని గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే మదనపల్లి మార్కెట్ 30 కేజీల బాక్సు 200 రూపాయల నుంచి 800 రూపాయల దాకా అయితే మార్కెట్ జరగచ్చు. 200 rupees to 800 rupees దాకా అయితే మార్కెట్ జరగచ్చు 30 కేజీల బాక్సు మదనపల్లి మార్కెట్లో. ఇంకా తర్వాత అనంతపురం మార్కెట్ చూసుకుంటే అనంతపురం మార్కెట్ 50 రూపాయల నుంచి 350 రూపాయల దాకా అయితే జరగచ్చు అనంతపురంలో 15 కేజీల బాక్సు. ఇంకా తర్వాత చింతామణి మార్కెట్ చూసుకుంటే చింతామణి మార్కెట్ 50 రూపాయల నుంచి 450 రూపాయల దాకా అయితే జరగచ్చు. 50 rupees to 450 rupees దాకా జరగచ్చు చింతామణి మార్కెట్లో 14 కేజీల బాక్సు. ఇంకా తర్వాత కోలార్ మార్కెట్ చూసుకుంటే కోలార్ మార్కెట్ 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 470 రూపాయల దాకా అయితే కొనసాగవచ్చు. ఇది ఈరోజు అన్ని మార్కెట్లలో నేను ఎక్స్పెక్ట్ చేస్తున్న ధరలు. ఇంతకంటే ఒక 20 రూపాయలు అటు ఇటుగా ఉంటారు, మ్యాక్సిమం అయితే ఈ ధరల్లోపే జరిగే అవకాశం అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.